హలో అందరికీ, welcome to Sangeetha's Kitchen YouTube channel. మీ అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కమెంట్ చేయండి. సో ఈరోజు తమ్నేల్ చూసి మీకు అర్థమైపోవచ్చు, ఈరోజు వ్లాగ్ వచ్చేసి నాన్ వెజిటేరియన్ అనమాట. మేమైతే ఈరోజు సండే కాబట్టి ఫిష్ చేసుకున్నాం ఇంట్లో. ఇంకా మీరేం చేసుకున్నారో డిషెస్ వెరైటీవి కమెంట్ చేయండి. సో మా డాడీ అయితే ఫిష్ మార్కెట్కి వెళ్ళి ఇవి చేపలు తెచ్చారనమాట. సో చేపలతో పాటు ప్రాన్స్ కూడా తెచ్చారు. సో చూడండి చేపలు అయితే ఎలా కట్ చేస్తున్నారో. మా డాడీని ఒక వీడియో అయితే తీసుకురమ్మని అడిగాను, ఎందుకంటే మన సబ్స్క్రైబర్ చూస్తే వాళ్ళకు కూడా ఐడియా ఉంటుంది కదా, ఓ ఫిష్ మార్కెట్ ఇలా ఉంటుందా, ఇలా కట్ చేస్తున్నారా అని. సో ఫిష్ కట్ చేయడం అయితే ప్రొసీజర్ మీరు ఒకసారి ఇక్కడ చూసేయండి మొత్తం.
దాంతో కొట్టించినాడు నాకు చెప్పిండు, ఫోన్ చేశాడు. ఇంకా ఫోన్ చేసి చెప్తుంది మా అమ్మ మోసం చేసిన మా అమ్మ అంతా షాప్ కాడ మనకు కూడా 2 వదిలేసి కాడ. అమ్మా నువ్వు కొడుతుంది అడిగి కొట్టు.
అన్న, అది ఆఫ్ స్క్రీన్ ఏమో. ఎందుకురా? మళ్ళీ నేను వనస్థలిపురంలో ఉన్నారా? నేను టైం పడుతుంది. వనస్థలిపురంలో చేపలు తీసుకుంటున్నా, టైం పడుతుంది. అయిపోగానే వచ్చి ఫోన్ చేస్తాను. ఒకసారి దా, మొన్న గారు తీసుకోవాలి చేపలు.
నువ్వు చంపుతావు, సగం చంపలేదు మరి నన్ను అంటావు.
ఊరి అమ్మాయి నన్ను అంటుంటే
మన చేప కొంటే సరిగ్గా కొట్టాలి.
నా వల్ల అంటే నువ్వు పర్లేదు చూస్తా.
మళ్ళీ జేబులో పెట్టుకో. మళ్ళీ జేబులో పెట్టుకో.
అన్న, ఏది? నాది, నాది.
చిన్న తర్వాత ఇది వచ్చింది.
నాది. చిన్నది నాది, నాది.
ఇటు వచ్చి చూసుకో, మరి నువ్వు చూసుకో ఫస్ట్. నేను కాదు, నువ్వు.
మధ్య మంచిగా క్లీన్ చేయాలి.
ఫిష్ ఇంటికి తీసుకొచ్చిన తర్వాత దాన్ని మనము ఉప్పు నీళ్ళతో కనీసం 10 సార్లైనా కడుక్కోవాలి ఫ్రెండ్స్. ఉప్పు నీళ్ళతో శుభ్రంగా కడుక్కున్న తర్వాత మనము దాన్ని మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఒక అర్ధ గంట అట్లా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. అప్పటి వరకు మనం మ్యారినేట్ అయ్యేంత వరకు ఒక 2 చిన్న సైజు ఆనియన్ కూడా పేస్ట్ కావాలి కదా దానికి మసాలాకు. చేపల పులుసు అంటే మసాలా ఉండాలి కదా. ఒక 2 ఆనియన్స్ ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకోవాలి. దానికి కావాల్సిన మసాలాలు కూడా అన్నీ చూడండి. మ్యారినేట్ చేసుకోవడానికి 2 స్పూన్ల పసుపు, 4 స్పూన్ల కారము, రుచికి సరిపడా సాల్ట్, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేసి మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా కారము అవన్నీ ఎవరికి ఎంత తినాలనిపిస్తే అంత వేసుకోవచ్చు ఫ్రెండ్స్. మేమైతే కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి ఎక్కువ వేసుకున్నాము. చూడండి, పసుపు కొంచెము ఎక్కువే వేసుకుంటాం ఫ్రెండ్స్ మేము, ఎందుకంటే కలర్ఫుల్గా బాగా ఆరోగ్యానికి పసుపు మంచిదని పసుపు కూడా కొంచెం ఎక్కువే తింటాము. ఇంకా నాన్ వెజ్ కర్రీస్లో అయితే కారము కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇప్పుడే గ్రైండ్ చేసుకుంది ఫ్రెష్గా, మంచి స్మెల్ వస్తుంది. ఇంకా ఎక్కువ గ్రైండ్ చేసి పెట్టుకుంటే ఎండాకాలం కదా ఫ్రెండ్స్, మొత్తం పాడైపోతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. అందుకే ఫ్రెష్గా వేసుకోవాలి. మ్యారినేట్ చేసి హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకునే వరకు మనము ఒకసారి ఏం జరిగింది తెలుసా ఫ్రెండ్స్, చిన్నగా ఉన్నప్పుడు మా అక్క ఒకసారి కిరాణా షాప్కు వెళ్ళింది ఫ్రెండ్స్. వర్షాకాలం ఉండే అప్పుడు. అప్పుడు మేము కొత్త కొత్తగా ఇల్లు కట్టుకున్నాం ఫ్రెండ్స్. మాకు రేకుల ఇల్లు ఉండే, 3 రూమ్లు ఉండే ఫ్రెండ్స్. అయితే మా అక్క వెళ్ళేది కిరాణా షాప్కు ఏమైనా సరుకులు తీసుకురావడానికి. ఇంకా నేను ఇంటి దగ్గర ఉండేది, హోంవర్క్ అట్లా రాసుకుంటా. వర్షం పడుతుంది ఫ్రెండ్స్, బాగా అంటే బాగా వర్షం పడుతుంది. అయితే చీకటి పడిపోయింది. ఒక 5 o'clock వెళ్ళినాము, ఇంకా 7-8 అవుతుంది, ఇంకా వస్తలేదు. వర్షం పడుతుంది కదా, షాప్ దగ్గర ఆగిందేమో అని చెప్పింది మమ్మీ. చూసినాము చూసినాము, నైట్ 7 అవుతుంది, 8 అవుతుంది, అక్క ఇంకా వస్తలేదు ఫ్రెండ్స్ సరుకులు తీసుకొని. అమ్మ డోర్స్ ఏమో ఓపెన్ అవుతలేవు ఫ్రెండ్స్, వర్షాకాలం కదా, కొత్తగా కట్టుకున్న ఇల్లు. ఆ వర్షానికి చెక్క తడిచిపోయి దానికి మంచిగా గోడలకు ఫిక్స్ పట్టుకుంది. ఉబ్బుతాయి కొంచెము వర్షం పడి నానితే డోర్లు కొంచెం ఇట్లా ఉబ్బుతాయి కదా ఫ్రెండ్స్, ఫిక్స్ పట్టుకున్నాయి, వెళ్తలేవు ఫ్రెండ్స్. కిటికీ వెళ్తలేదు, ఓపెన్ అవుతలేదు, డోర్ వెళ్తలేదు. ఇక నేను ఒకటే ఏడుస్తున్నా, మమ్మీ అక్కని ఎవరో కిడ్నాప్ చేసి తీసుకుపోయినారు మమ్మీ, మనకేమో డోర్లు బయట నుండి పెట్టేసినారు, అక్క ఇంటికి రాదు అని ఒకటే ఏడుస్తున్నా ఫ్రెండ్స్. నేనైతే నేను ఏడుస్తుంటే ఏ అట్లా ఏం కాదు, డోర్లు వెళ్తలేవు, వాన పడ్డది కదా బేట, ఎవరు పని చేస్తారు, వస్తుంది అక్క ఎక్కడికి పోతుంది అని మమ్మీ ధైర్యం చెప్తా ఉంది. కానీ నేనేమో ఒకటే ఏడుస్తున్నా. నేను ఏడుస్తుంటే మా మమ్మీకి ఇంకా భయం స్టార్ట్ అయింది, నిజంగా ఉండొచ్చు, ఇంత టైం అయింది ఇంకా అక్క వస్తలేదు, డోర్లు కూడా ఓపెన్ అవుతలేవు అని మేము ఏడుస్తూ ఉన్నాము. అప్పుడు ఫోన్లు కూడా లేవు కదా ఫ్రెండ్స్. అయితే విండో కిటికీ కొడతా ఉన్నాము. కొడుతుంటే మేము మా పక్కకు రెంట్కున్న వాళ్ళు వచ్చి ఇంకా డోర్ అయితే ఓపెన్ అయితే లేదు, కానీ కిటికీ ఎట్లనో బయట నుండి నూకి కిటికీ ఓపెన్ అయింది ఫ్రెండ్స్. అయితే అక్క షాప్కు పోయింది, ఇంకా రాలేదు, చీకటి పడిపోయింది, చెల్లి భయపడి ఏడుస్తూ ఉందని మా మమ్మీ చెప్పింది ఫ్రెండ్స్. చెప్తే ఇంకా వాళ్ళు పోయినారు, షాప్ దగ్గరికి వెళ్ళినారు. దగ్గరనే ఉంది షాపు, ఒక 5 minutesలో వచ్చేస్తుంది. ఇంకా వర్షం ఏమో ఒకటే పడుతుంది ఆగకుండా, అందుకే మేము పోలేదు. ఇంకా డోరే ఓపెన్ కాలే, మేము ఎట్లా పోతాం ఫ్రెండ్స్. అయితే మా పక్కకు రెంట్కున్న అంకుల్ వాళ్ళు పోయినారు. పోతే అక్క షాప్లో హాయిగా కూర్చుందంట. ఆ షాప్ ఓనరు అక్కను కూర్చోబెట్టి బిస్కెట్ చాక్లెట్ అవి ఇచ్చినాడు తినడానికి. అక్క మంచిగా చీర పైన కూర్చొని షాప్లో హాయిగా బిస్కెట్లు చాక్లెట్లు తినుకుంటూ కూర్చుందంట. ఇంకా సరుకులు తీసుకొచ్చింది ఫ్రెండ్స్. అవన్నీ వర్షానికి అప్పుడు ప్లాస్టిక్ కవర్లులో ఇవ్వకపోతుండే ఫ్రెండ్స్, ఆ పేపర్ కవర్లు వేస్తుండే, అన్ని పప్పులు కలిసిపోయినాయి. ఇంటికి వచ్చినాక చెప్తుంది మమ్మీ అన్నీ కలిసిపోయినాయి అని. మమ్మీ కొడుతుందేమో అని భయానికి చెప్తే మమ్మీ మేమేమో ఇంకా నువ్వు వచ్చిందే గ్రేట్ బేటా, ఇంకా కలిసిపోయినా పర్వాలే అని మా మమ్మీ ఆ నెల మొత్తం మా మమ్మీ అన్నీ సపరేట్ చేసుకుంటా దాన్ని వేరే ఒక్కొక్క పప్పులన్నీ కలిసిపోతే సపరేట్గా చేయడమే సరిపోయింది మా మమ్మీ. కానీ ఇంకా ఎంతో కష్టంగా వచ్చి అందరు నెట్టే వరకు అప్పుడు డోర్ ఓపెన్ అయ్యి అప్పుడు వచ్చింది ఫ్రెండ్స్ మా అక్క. అదైతే మాకు ఒక మరపురాని సంఘటన ఫ్రెండ్స్ మా లైఫ్లో. ఇప్పుడైతే అక్క కూడా లేదు, అమ్మ కూడా లేదు, కానీ ఎప్పుడు గుర్తు చేసుకుంటా ఉంటా ఫ్రెండ్స్ నేనైతే వాళ్ళను. అందుకే ఉండాలి ఫ్రెండ్స్, అందరు ఉండాలి, అమ్మ అక్క అందరు ఉండాలి ఫ్రెండ్స్. లేని వాళ్ళకే తెలుసు ఫ్రెండ్స్ ఎంత ఘోరంగా ఉంటుందో ఆ పరిస్థితి. కానీ పోనీయండి ఫ్రెండ్స్, మీకు ఇవన్నీ చెప్పి నేను బోరు కొట్టేస్తున్నా. ఇప్పుడైతే కర్రీ చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ బాగా నేనైతే 4 పెద్ద టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులో జీలకర్ర ఆవాలు వేసి మంచిగా స్మెల్ వస్తుంది. జీలకర్ర ఆవాలు వేస్తే మంచి స్మెల్ వచ్చేస్తుంది. అందులో మనము ఈ మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కలు అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మంచిగా ఆయిల్లో పరుచుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇట్లా ఫ్రై పెనం మీద ఫ్రై చేసినట్టు ఫ్రై అవుతాయి మంచిగా అందులో పెట్టేస్తే. చూడండి, మా మమ్మీ అయితే ఆయిల్లో ఇలా మ్యారినేట్ చేసిన ముక్కలు ఆయిల్లో డీప్ ఫ్రై చేసి ఈ చేపల పులుసు ప్రిపేర్ అయ్యే చేసి చేపల పులుసు మసిలేటప్పుడు ఆ డీప్ ఫ్రై చేసిన ముక్కలు అందులో వేసేది ఫ్రెండ్స్. కానీ నేను చేసే ఈ పద్ధతి మా అత్తమ్మ వాళ్ళు చేసేది. వాళ్ళు ఇట్లా పచ్చి చేపల పులుసు చేసేది, పచ్చివి ముక్కలు మ్యారినేట్ చేసి ఇలా వేసేసి ఆయిల్లో మంచిగా ఉడుకుతుంటే పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో ఫ్రై చేస్తారు ఫ్రెండ్స్. చేసిన తర్వాత అందులో మనము చింతపండు నానబెట్టి పెట్టుకుంటాం కదా, ఆ చింతపండు పులుసు చిక్కగా తీసి ఇందులో వేయాలి. ఈ ఆయిల్లో ఫ్రై అయిపోయిన చేప ముక్కలో చిక్కగా తీసి పెట్టిన చింతపండు పులుసు ఇంకా మనము ఈ పులుసు మంచిగా ఇందులో చేప ముక్కల్లో వేసి మసులుతున్నప్పుడు అప్పటి వరకు మనము పక్కన స్టవ్లో 2 స్పూన్ల ధనియాలు, 2 స్పూన్ల మెంతులు, జీలకర్ర, ఒక 1 స్పూను గసగసాలు ఇవన్నీ దూరగా వేయించి పక్కకు పెట్టుకొని అదే కొంచెం ఆయిల్ వేసి 2 చిన్న సైజు ఆనియన్స్ కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చేసుకొని ఈ మసాలాలన్నీ పౌడర్ చేసి దాని తర్వాత ఆనియన్స్ కూడా ఫ్రై చేసుకుని అది కూడా పేస్ట్ చేసి పక్కన రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చేప ముక్కల్లో మనము చింతపండు పులుసు వేసి దాని తర్వాత బాగా ఉడికేటప్పుడు ఆ మసాలాలు, ఆ ఆనియన్ పేస్ట్ అవన్నీ వేసి ఇంకా అప్పుడు మనం సాల్ట్ చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఉప్పు ఎలా ఉందో చెక్ చేసుకొని ఉప్పు ఇంకా పడితే కొంచెం వాటర్ కూడా వేసి లో ఫ్లేమ్ మీద ఒక 15 మినిట్స్ 20 మినిట్స్ అలా పెట్టేయాలి ఫ్రెండ్స్. పెట్టేసిన తర్వాత ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది. అప్పుడు ఇంకా మూత పెట్టి పెట్టేసి, అసలు చేపలు ఫ్రెండ్స్ మార్నింగ్ కర్రీ చేస్తే నైట్ తిన్నా లేకపోతే ఇంకా నెక్స్ట్ డే తింటే ఇంకా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్, చెప్పొద్దు. అప్పుడైతే అత్తమ్మ వాళ్ళు విలేజ్లో ఉన్నప్పుడు కట్టెల పొయ్యి ఉంటుండే ఫ్రెండ్స్, మేము కట్టెల పొయ్యి మీద వండుతుంటే అప్పుడు ఆ కాలంలో అవే ఉండే కదా ఫ్రెండ్స్. ఇంకా కట్టెల పొయ్యి మీద కర్రీ చేసి నెక్స్ట్ డే తింటే అయితే చెప్పొద్దు ఫ్రెండ్స్ ఆ టేస్ట్ అయితే. కానీ ఇప్పుడు అవన్నీ లేవు కదా ఫ్రెండ్స్. విలేజ్లో కూడా ఎక్కడున్నాయి కట్టెల పొయ్యిలు లేవు, ఎక్కడ చూసినా గ్యాస్ పొయ్యిలే ఉన్నాయి, ఇంకేమనంటే కరెంటు పొయ్యిలు, ఇండక్షన్లు ఇవే ఉన్నాయి.
ఇంకా మీరైతే ఎలా వండుతారు ఫ్రెండ్స్ చేపల కర్రీ? కమెంట్లో కమెంట్ పెట్టండి. ఇలాగే పచ్చి చేపలు వేసి చేస్తారా, లేకపోతే డీప్ ఫ్రై చేసి పులుసులో వేస్తారా? కమెంట్లో అయితే కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్ మీరు కూడా. ఇంకా చెప్పండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే ఈ విధంగా చేస్తాం ఫ్రెండ్స్ చేపల పులుసు. ఇంకా చిన్ననాటి జ్ఞాపకాలు ఏమైనా ఉంటే చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా ఒకసారి ఏమైంది తెలుసా ఫ్రెండ్స్, మా పాప ఒక చిన్న ఉన్నప్పుడు మా పాప ఏం చేసింది, జ్వరం వచ్చింది స్కూల్కు పోను మమ్మీ అని చెప్పింది. అయితే ఇంకా సరే స్కూల్కు ఇంటి దగ్గరనే ఉంది కదా, అయితే పొలం దగ్గరికి పోదాం నడు బేటా, ఏదైనా చూసి రావడానికి, కూరగాయలు పొలం ఎట్లా ఉందో చూసి రావడానికి టైంపాస్కు వెళ్దాం పదా అని మా పాపని తీసుకొని పోయినా ఫ్రెండ్స్. నేను పోతే ఆ పొలం దగ్గర నేనైతే నిజంగా అది ఫస్ట్ టైం ఫ్రెండ్స్, నాకైతే తెలియదు అసలు ఆ రెండు మూతుల పాము అంట అది. అయితే చిలకలో టమాటాలు ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే టమాటాలు ఉన్నాయి కదా, చూద్దాం మరి పండినాయా లేవా, కొన్ని కూరగాయలు తెచ్చుకుందాము ఇంట్లో కర్రీకైనా అని వెళ్ళిన. వెళ్తే అక్కడ రెండు మూతుల పాము ఉందంట ఫ్రెండ్స్. నాకైతే తెలియదు. నేను దాన్ని చూసి ఏమనుకుంటున్నా, ఇది తాడేమో, మీరైతే నమ్ముతారో నమ్మరో నిజంగా చెప్తున్నా నేనైతే, ఇది తాడేమో, ఇంటికి తీసుకెళ్తే ఏదైనా అవసరం వస్తుందేమో, ఇంకా ఎంత మంచి ఇంత లావు తాడు తీసుకొచ్చింది, ఏదైనా అవసరం విలేజ్లో అంటే ఇంకా ఏమైనా అవసరం వస్తుంది కదా తాడు, ఇక చాలా పొడుగు ఉంది ఫ్రెండ్స్. నేనైతే తాడే అనుకున్నా, ఇంకా ఎంత మెచ్చుకుంటారో నాకు తీసుకొస్తే, ఇంత మంచి తాడు తీసుకొచ్చింది గట్టిగా స్టాండర్డ్గా ఉందని మెచ్చుకుంటారు అని అనుకొని పోయి ఇట్లా ముట్టుకుందామని వంగి ఇట్లా చేయి పెడదాం అనుకున్నా ఫ్రెండ్స్. ఇంకా కొంచెం అయితే టచ్ చేస్తుంటే దానికి అది మెల్లగా కదులుతుంది ఫ్రెండ్స్. అరే ఇది నేను తాడనుకున్నా తీసుకొని పోదామని ఇట్లా వంగి చేయి పెట్టే వరకు కదులుతుంది, ఇది తాడు కాదు అని పరీక్ష పెట్టి చూసే వరకు తాడు కలర్లోనే ఉంది అది, కానీ అది రెండు మూతుల పాము ఫ్రెండ్స్. అక్కడ నడుస్తుంది పోతుంది, మళ్ళీ ఇక్కడ నడుస్తుంది. ఇంకా నాకైతే ఫుల్ భయం అయింది ఫ్రెండ్స్, నోట్ల నుండి మాటలు వెళ్తలేవు నిజంగా. మా బిడ్డ అక్కడనే ఉంది, ఆమె నర్సరీ వదిలిపెట్టేసిన పొలంలోనే, మైండ్ పనిచేస్తలేదు. ఎవరికన్నా పిలుచుకొస్తే దాన్ని తీసి పక్కకి వేసేస్తారని పక్క పొలం వాళ్ళకి పిలుచుకొస్తామని పక్క పొలంలోకి పరిగెత్తిన ఫ్రెండ్స్. వాళ్ళు కొంచెం దూరంలో ఉన్నారు, పరిగెత్తిన వాళ్ళని పిలుచుకొస్తామని. పాము టెన్షన్లో లేదా ఫ్రెండ్స్, మా బిడ్డను ఎత్తుకొని పోయే వరకు లేట్ అవుతుందని అక్కడనే వదిలిపెట్టేసిన. అది కరుస్తుందా కరవదా కూడా అసలు దాని గురించి నాకు ఏం ఐడియా లేదు. కానీ మా బిడ్డనైతే పక్కకు నిలబెట్టిన, కొంచెం ఇక్కడనే నిలబడు నువ్వు, అది ఎక్కడ పోతుంది చూడు, మళ్ళీ నువ్వు ఇక్కడ ఉంటేనే అది ఎక్కడ పోతుంది చూస్తావు, మళ్ళీ లేకపోతే నేను వాళ్ళని పిలుచుకొచ్చే వరకు అది ఎక్కడ నన్ను వెళ్ళిపోతుందని ఆమెను కొంచెం దూరంలో నిలబెట్టి అది ఎక్కడ పోతుంది చూడు అని పక్క పొలంలో వెళ్ళి వాళ్ళని పిలుచుకొచ్చిన ఫ్రెండ్స్, రండి ఇక్కడ ఇది ఉందని మా పొలంలో.
ఇంకా మా పాపనేమో ఏడుస్తూ ఉంది, మమ్మీ పోయిందని ఏడుస్తుంది. ఆమెకు అది ఏముందని కూడా తెలియదు. వచ్చే వరకు ఇంకా వాళ్ళని తీసుకొచ్చినారు వాళ్ళు పరిగెత్తి పరిగెత్తి. వచ్చే వరకు మా పాప ఏడుస్తుంది, అక్కడ ఏం లేదు ఫ్రెండ్స్. ఎక్కడ పోయింది చూసినావా అంటే ఏమో నాకు తెలియదు అని అంటుంది. అమ్మా నేనైతే నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, అప్పుడు అసలు ఎట్లా వదిలిపెట్టి వెళ్ళిపోయినాను ఆమెకు. మళ్ళీ ఇప్పుడైతే అవన్నీ గుర్తు చేసుకుంటే నిజంగా ఎంత పిచ్చి ఆమె ఉంటే నేను ఆమెను ఎత్తుకొనన్నా పోలేదు. అది ఎక్కడ పోయిందో ఏమైందో కానీ అట్లా చేస్తుంటే ఫ్రెండ్స్ నేనైతే మొత్తము. ఇక నన్ను చెప్పేటోళ్ళు ఎవరు లేరు. ఇప్పుడైతే అనిపిస్తుంది నిజంగా ఎంత పిచ్చి ఆమెను అట్లా వదిలిపెట్టి పోతానా ఒక ఆమెను నేను. అది రెండు పూతుల పాము కాబట్టి ఏం కాదు భగవంతుని దయ వల్ల, లేకపోతే ఎంత ప్రాబ్లం అవుతుండే. అట్లా చేస్తుండే ఫ్రెండ్స్ నేనైతే నిజంగా. చూడండి ఫ్రెండ్స్, మొత్తానికైతే మన కర్రీ అయితే ఈ విధంగా రెడీ అయిపోయింది చూడండి, చేపల పులుసు. ఇంకా మనము అందులో చింతపండు పులుసు ఈ మసాలాలు వేసుకున్న తర్వాత అసలు పీసెస్ని కదిలియొద్దు ఫ్రెండ్స్. కదిలిస్తే అన్నీ ఇట్లా ముక్కలు ముక్కలు అయిపోతాయి. అలాగే ఉండాలి పీసెస్ అంటే. మనము మంచిగా ఇగో చూడండి ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది కదా. దీన్ని మనం లో ఫ్లేమ్ మీద మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ అట్లా మంచిగా ఉడకనివ్వాలి. పీసెస్ మంచిగా ఉడికిపోతాయి. ఫ్లేవర్ అయితే సూపర్ వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడే ఇప్పుడే తినేయాలనిపిస్తుంది కానీ ఇంకా ముక్కలు ఉడకలేదు. వాసన అయితే మనము చింతపండు మసాలాలు వేసినాం కదా, వాసన అయితే గుమగుమలాడుతుంది. చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసి చూడండి. మేమైతే ఇంకా మా పిల్లలు ఫిష్ ఫ్రై అంటేనే ఇష్టం ఫ్రెండ్స్ వాళ్ళకు. ఈ కర్రీ తినమంటే అమ్మ మమ్మీ కర్రీ నా ఫ్రై చేయి మమ్మీ అంటారు, కానీ ఇంకా ఊరికే ఫ్రై చేస్తే కూడా ఇంకా పులుసే బాగుంటుంది కదా ఫ్రెండ్స్. ఫ్రై అంటే ఎప్పుడన్నా ఒకసారి చేయాలి, కానీ ఎప్పుడు ఫ్రై అడుగుతారు మా పిల్లలు. ఇంకా నేనైతే ఇంకా ఈసారి పులుసు చేసిన కదా బేట, మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడైనా తీసుకొస్తే అప్పుడు ఫ్రై చేస్తా అని వాళ్ళకి చెప్పి సరే అని అట్లా డీల్ చేసుకుంటాం ఫ్రెండ్స్ మేము. ఒకసారి ఫ్రై చేస్తే ఒకసారి పులుసు చేయాలి అన్నట్టు. ఇంకా మీరు కూడా ఏం వండుకున్నారు ఫ్రెండ్స్ సండే అయితే చెప్పండి ఏమేం. ఇంకా చికెన్ అయితే తినలేము కదా ఫ్రెండ్స్, బర్డ్ ఫ్లూ అంటున్నారు, ఎగ్స్ కూడా తినలేము. ఇంకా ఇంత ఎండలకు మనకే ఇంత గాబరా అవుతుందంటే అవైతే ఇంకా అన్ని మందులకు ఇంజక్షన్లకు తయారు చేసినవి ఉంటాయి అవి కోళ్ళు అయితే. ఇంకా వాటికి ఎంత హైరానా ఉందో ఏమో. ఇంకా కోడి తినలేము కదా ఫ్రెండ్స్, ఎగ్ కూడా తినలేము. అందుకే ఈసారి ఈ సండే అయితే మేము ఇలా చూడండి ఫిష్ని ప్రిపేర్ చేసుకున్నాము. మీరు కూడా ఏం కర్రీ చేసుకున్నారు, ఏంది సండే స్పెషల్, కమెంట్లో కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా మా వీడియోస్ ఎక్కడి వరకు వస్తున్నాయో మాకైతే ఐడియా లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ మీరైతే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసేవాళ్ళు కంపల్సరీ Sangeetha's Kitchen YouTube channel ఎవరెవరైతే సబ్స్క్రైబ్ చేస్తారో కొంచెం మీరు మా వీడియో ఎక్కడి వరకు వచ్చింది అడ్రస్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. మాకు కూడా కొంచెం అరే మా వీడియో అక్కడి వరకు వెళ్తుందా అని మాకు కూడా కొంచెం సంతోషంగా ఉంటుంది. ఇంత కష్టపడి వీడియో తీస్తాం కదా ఫ్రెండ్స్, కొంచెము మీరు కమెంట్ పెట్టి మాకు ఛానల్ గురించి మా కర్రీస్ గురించి చెప్తే మాకు కొంచెము సంతోషంగా ఉంటుంది, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, చూసి కమెంట్ పెట్టండి. ఇంకా మా కర్రీస్ నచ్చినట్లయితే మాకు ఇంకా ఏమేం కర్రీ చేసి పెట్టాలో, ఇంకా ఎలాంటి వీడియోస్ పెట్టాలో మీరైతే చెప్పండి ఫ్రెండ్స్ మాకు, ఓకేనా? చూడండి, Tasty tasty చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. రండి ఫ్రెండ్స్ తిందాము. మేమైతే ఈ విధంగా వండుతాం ఫ్రెండ్స్. ఇంకా ఇష్టం ఉన్న వాళ్ళు ఇందులో అది మామిడికాయ ముక్కలు కూడా వేస్తారు, పచ్చిమిర్చి వేస్తారు, కరివేపాకు. ఇంకా మేమైతే అత్తమ్మ సేమ్ ఇలాగే చేసేది ఫ్రెండ్స్ మా విలేజ్లో మేము ఉన్నప్పుడు. అందుకే నేను ఇలాగే సేమ్ అత్తమ్మ స్టైల్లో చేశాను ఫ్రెండ్స్ చేపల కర్రీ, ఓకేనా? నచ్చినట్లయితే కామెంట్ పెట్టండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Bye friends, take care.